ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord. అందరూ బాగున్నారా? మరొకసారి ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, నీ మేలుతో నింపండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఇదిగో తండ్రి, ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్యలతో ప్రార్థన చేస్తున్నారో, ఏ కష్టంలో ఉండి ప్రార్థన చేస్తున్నారో ప్రతి వారి కష్టాన్ని మీరు తీసివేయండి. ప్రతి వారి ఇదిగో తండ్రి దుఃఖాన్ని మీరు తీసివేసి ఆనందంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరూ బాగున్నారండి? కొద్ది నిమిషాలు ఈ రోజున మనము దేవుని మాటను మనము ధ్యానం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనంలో ఉన్న మాటను మీకు ఈ రోజున జ్ఞాపకం చేస్తాను. మరియు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఈ మాట సౌలుతో సమూయేలు చెప్తున్నాడు. రాజైన సౌలుతో ప్రవక్త అయిన సమూయేలు ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు. సమూయేలు అంటున్నాడు, సౌలా, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నీ మీద ఆధారపడుతున్నారు అనుకుంటున్నావు. నేనేదో గొప్ప రాజును, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా మొట్టమొదటి రాజును నేను, నన్ను దేవుడు రాజుగా ఎన్నుకున్నాడని విర్రవీగుతున్నావేమో. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నువ్వో నేనో కాదు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు ఎవడంటే ఆయన నరుడు కాడు.
ఇశ్రాయేలు ప్రజలకు ఆధారమైన వాడు నరుడు కాడు గాని స్వయాన ఈ యొక్క భూ ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజున మన బ్రతుకులకు కూడా ఆధారం ఎవరు? నువ్వు చేస్తున్న ఉద్యోగం అని నువ్వు అనుకుంటున్నావేమో, కాదు. నీ భార్య, నీ భర్త నీ బ్రతుకుకు ఆధారం అని నువ్వు అనుకుంటున్నావేమో, కాదు. నీ బంధుమిత్రులే నీకు ఆధారం అనుకుంటున్నావేమో, కాదు. నువ్వు సంపాదించిన డబ్బే నీకు ఆధారం అనుకుంటున్నావేమో, కాదు. నువ్వు దాచుకున్నటువంటి బంగారము లేకపోతే వెండి అవే నీకు ఆధారం అనుకుంటున్నావేమో, అస్సలు కాదు. మనకు ఆధారమైన వాడు ఎవరంటే దేవుడే. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు దేవుడే. సౌలు అనుకుంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరికీ దిక్కు నేనే, ఇప్పుడు ఉన్న పాటుగా యుద్ధం వస్తే నేనే వాళ్ళందరినీ కూడా యుద్ధంలో నిలవబెట్టాలి, వీళ్ళకి విజయాన్ని అందించవలసిన వాడిని నేనే అన్నట్టుగా సౌలు అనుకుంటున్నాడు. కానీ సమూయేలు చెప్తున్నాడు, ఇదిగో ఇశ్రాయేలుకు ఆధారము నీవు కాదు సౌలు, నువ్వు గర్వంతో విర్రవేగకు, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. దేవుని మీద మనుషులు ఆధారపడే అనుభవంలోకి మనుషులు రావాలి. మనుషులు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతారో అప్పుడు దేవుడు మనుషులకు సహాయం చేస్తాడు. అంతేగాని నా బలము, నా శక్తి, నా జ్ఞానము అనుకుని మనం ముందుకు వెళ్ళిపోతే దేవుడు మనకు ఏమాత్రం కూడా సహాయం చేయలేడు. మన గర్వంతో మనం విర్రవీగితే మనము ముందుకు పడే ప్రమాదం ఉంది. గర్వంతో విర్రవీగి నేను జ్ఞానిని, నేను గొప్పవాడిని, నేను తెలివైనోని మనము దేవుని సలహా తీసుకోకుండా వెళ్తే మనము ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కనుక సౌలు అనుకుంటున్నాడు, ఇదిగో నేను ఇశ్రాయేలుకు నేనే ఆధారము, దేవుడు ఆధారం కాదనుకుంటున్నాడు. అలాంటి అనుభవాలు మనలో కూడా ఉంటాయేమో. ఇదిగో నా కుటుంబానికి నేనే ఆధారం, నువ్వు కాదు, దేవుడు నీ కుటుంబానికి ఆధారం. దేవుని జ్ఞానము ద్వారా నీవు నీ కుటుంబాన్ని నడిపించుకోవాలి. దేవుని జ్ఞానము ద్వారా నీ ఉద్యోగంలో నువ్వు పదోన్నతి సాధించాలి. అంతే తప్ప దేవుని యొక్క జ్ఞానాన్ని విసర్జించి నేనే గొప్ప జ్ఞానిని అనుకుంటే నీ జ్ఞానము దేవుని దృష్టికి అది వెర్రితనంగా పరిగణించబడుతుందని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చూడండి, యెషయా గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనం కూడా ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనము. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ఇశ్రాయేలు ప్రజలకి స్వయంగా దేవుడే రక్షకుడుగా ఉన్నప్పుడు వారు వేటి మీద ఆధారపడ్డారట? ఐగుప్తు రథముల మీద ఆధారపడ్డారట. సహాయము నిమిత్తం ఐగుప్తుకు వెళ్ళుచు గుర్రాలను ఆధారం చేసుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. అలాంటి వారికి శ్రమ. ఈ రోజున నువ్వు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు?
నీ బంధువులను ఆధారం చేసుకుంటున్నావా? నీ స్నేహితుడిని ఆధారం చేసుకుంటున్నావా? ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు? చాలామంది మనుషుల మీద ఆధారపడతారు. భక్తుడు రాశాడు కదా, మనుషుల నమ్ముకుని మభ్యపడ్డాడు. బుద్ధి జ్ఞానము నువ్విచ్చేది, మనుషులు నమ్ముకున్నాను కానీ అదంతా కూడా వ్యర్థము, మనుషుల సహాయము వ్యర్థమని బైబిల్ చెప్తుంది. కాబట్టి గుర్రముల మీద ఆధారపడకండి, ఐగుప్తు మీద ఆధారపడకండి. ఐగుప్తుని ఆధారం చేసుకుని గుర్రములను ఆధారం చేసుకుని నువ్వు ఉంటున్నావు అని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇక అంటున్నాడు, మనం చూసినట్లయితే ఇంకా చూడండి, యెషయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో కూడా చూద్దాం. ఏమంటున్నాడు చూద్దాం. ఐగుప్తులు మనుషులే కానీ దేవుడు కాదు, ఐగుప్తుల గుర్రములు మాంసమయములే గాని ఆత్మలు కావు. యెహోవా చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయం పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు. కనుక ఇశ్రాయేలులకి ఇశ్రాయేలులు ఐగుప్తు మీద ఆధారపడ్డారు. ఐగుప్తులు అవి మనుషులే కానీ ఏమాత్రం కూడా అవి పనికిరానివని దేవుడు చెప్తున్నాడు. మనం కూడా కష్టం కలిగినప్పుడు లోకం మీద ఆధారపడతాం. ఐగుప్తు వలన కలుగు సహాయము నిష్ప్రయోజనమైనది అంటాడు చూడండి అక్కడే 30 అధ్యాయం 7వ వచనంలో. ఐగుప్తు వలన కలుగు సహాయము పనికి మాలినది, నిష్ప్రయోజనమైనది. అందుచేతను ఏమీయూ చెయ్యక ఊరకుండు గప్పాల మారి అని దానికి పేరు పెట్టుచున్నాను. మన కష్టం కలిగినప్పుడు అలా చేస్తాను, ఇలా చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని మనకి చాలామంది మనల్ని ఎంకరేజ్ చేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, లోకంలో నుండి వచ్చే సహాయములతో కూడినటువంటి మాటలు, ఓదార్పు మాటలు అవన్నీ కూడా గప్పాలు. ఐగుప్తుకి నేను గప్పాల మారి అని పేరు పెడతాను. అది చేస్తాను, ఇది చేస్తానని చెప్తారే తప్ప ఏమీయూ చెయ్యక ఊరకుండు గప్పాల మారి అని నేను పేరు పెడుతున్నాను. కాబట్టి ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు ఎవరు? నరుడు కాడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు దేవుడే. ఈ భూలోక సంబంధమైన వారు గప్పాలు చెప్తారు, గొప్పలు చెప్తారు, కానీ మనకు కష్టం వచ్చినప్పుడు ఎవడు మన దగ్గరికి రాడు, ఎవడు మనల్ని పట్టించుకోడు. అయ్యయ్యో అలా జరిగిందని ఒక మాట అని ఊరుకుంటారు తప్ప ఎవ్వరు కూడా నీకు సహాయము చేయలేరు. కాబట్టి ఓ సౌలా, నువ్వు గుర్రాల మీద ఆధారపడుతున్నావా? ఇశ్రాయేలుకు ఆధారం నేనే అనుకుంటున్నావా? ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నీ వంటి నరుడు కాడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు దేవుడే అని అక్కడ సౌలును సమూయేలు ప్రవక్త గద్దిస్తున్నాడు. కాబట్టి మనకు ఎవరు ఆధారము?
మనకు ఎవరు ఆధారము అని మనం ఆలోచిస్తే దేవుడే మనకు ఆధారంగా ఉన్నట్లుగా మనము చూడగలము. 31వ అధ్యాయము 3వ వచనం కూడా చదివితే అక్కడ యెషయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో ఐగుప్తీయులు మనుషులే కానీ దేవుడు కాడు. కాబట్టి మనము ఎవరి మీద ఆధారపడదాం ఈ రోజున? మనుషుల మీద కాదు మనం ఆధారపడవలసింది. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు. అలాగే నీకు ఆధారమైన వాడు నరుడు కాడు. మనకు ఆధారమైన వాడు ఎవరంటే మన దేవుడు. నీకు ఆధారమైనది డబ్బు కాదు, నీకు ఆధారమైనది నరుడు కాడు, నీ సహోదరుడు కాడు, నీ అన్నయ్య కాదు, నీ తమ్ముడు కాదు, నీ మేనమామ కాదు, ఎవడో నీకు ఆధారం కాడు. కష్టం వచ్చినప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు వీళ్ళందరూ కూడా. ఏదైనా కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ ఎదుటివాడికి రిస్క్ అనిపించిందంటే ఎవరైనా సహాయం చేస్తారు చెప్పండి? నువ్వు కష్టంలో ఉన్నావు, ఎదుటివాడికి అది ఆ సహాయం చేయడం అది చాలా రిస్క్తో కూడిన పని. ఒకవేళ నీకు సహాయం చేయవలసిన పరిస్థితి, ఒకవేళ నీకు ఎవడైనా సహాయం చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ సహాయం చేసేవాడు ఏదైనా జైలుకి వెళ్ళే ప్రమాదం ఉందంటే ఎవరైనా చేస్తాడా సహాయం చెప్పండి? ఎవరు చేయరు. కాబట్టి మనకు ఆధారమైన వాడు ఎవడంటే దేవుడు మాత్రమే మనకు ఆధారం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మీరందరూ కూడా దేవుని మీద ఆధారపడండి, మనుషుల మీద ఆధారపడవద్దని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. May God richly bless you. Thank you. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇదిగో ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అనే మాట మేము నేర్చుకున్నాం. ఇదిగో తండ్రి, అవును, మేము ఈ లోకంలో ఎవరెవరినో ఆధారం చేసుకుని అదిగో వాళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు, మా బంధువులు ఉన్నారు, మా బంధువుల్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు అని అనుకుంటున్నాం. కానీ ప్రభువా, ఇశ్రాయేలుకు అనగా మాకు ఆధారమైన వాడు నీవు ప్రభువా. నీవు నరుడు కావు. ఎన్నో యుద్ధాల్లో ఎంతో మందికి విజయాలను ఇచ్చావు, నీకు వందనాలు. ప్రార్థన ద్వారా ఎన్నో యుద్ధాలను నువ్వు ఆపు చేసావు, నీకు వందనాలు ప్రభువా. ప్రార్థన ద్వారా ప్రభు అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేసావు, నీకు వందనాలు ప్రభువా. మాకు నువ్వు ఆధారంగా ఉన్న ప్రభువా, ఏ నరుడు కూడా మాకు సహాయం చేయలేడు. మీరు మాకు ఆధారంగా ఉండి మమ్మల్ని నడిపించండి. ఎవరికైతే అనారోగ్యంలో ఉన్నారో వారిని ప్రభువా డాక్టర్స్ని ఆధారం చేసుకుంటున్నారు, వారు డాక్టర్స్ని ఆధారం చేసుకోకుండా నిన్ను ఆధారం చేసుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. ఎవరైతే ప్రభువా కోర్టు సమస్యల్లో ఉన్నారో వారు లాయర్స్ని ఆధారం చేసుకుంటున్నారు, లాయర్స్ని ఆధారం చేసుకోకుండా నిన్ను ఆధారం చేసుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, మనుషులను ఆధారం చేసుకుంటే మనుషుల సహాయం వ్యర్థమని వాక్యం తెలియజేస్తుంది కనుక నిన్ను ఆధారం చేసుకుని ముందుకు సాగడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.
అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రార్థనా అవసరతలు మరి ముఖ్యంగా మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. మీ యొక్క యోగం, మీ యొక్క క్షేమం నిమిత్తం, మీ యోగక్షేమాలు మేము తెలుసుకున్నట్లుగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.